Hello friends, welcome back to our channel. ఇవాళ రెసిపీ ఏంటనుకుంటున్నారా? మనం రకరకాలుగా బూరెలు చేసుకుంటూ ఉంటామండి. కానీ నేను చేయబోయే ఈ బూరెలు ఒక్కసారి టేస్ట్ చూసారంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కొబ్బరి జున్ను బూరెలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇవాళ వీడియోలో చూసేద్దామండి. వీడియో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ కొబ్బరి జున్ను బూరెలు ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో మిల్క్ యాడ్ చేసుకోవాలండి. ఈ మిల్క్ అనేది ఫుల్ క్రీమ్ మిల్క్ అయితే మనకి రుచిగా చాలా బాగుంటుందండి. మనం బూరెలు ఎంత క్వాంటిటీలో ప్రిపేర్ చేసుకుంటున్నామో చూసుకుని ఈ మిల్క్ అనేది తీసుకోవాలండి. హాఫ్ లీటర్ కానీ లేదా 1 లీటర్ కానీ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి నిమ్మరసం కానీ లేదా వెనిగర్ కానీ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కలుపుతూ ఉన్నామంటే పాలు అనేది విరుగుతుందండి. ఒకేసారి యాడ్ చేయకుండా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ ఈ పాలను ఇలా విరక్కొట్టుకోవాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా విరిగింది అనుకున్నప్పుడు మనం చక్కగా ఈ పాలను వడకట్టుకోవాలండి. ఇందులో మనం వెనిగర్ యాడ్ చేసాం కదండి. ఈ వెనిగర్ క్లీన్గా పోవాలి అనుకుంటే కొద్దిగా చల్లనీళ్ళు యాడ్ చేసుకొని కాస్త క్లీన్ చేసుకున్నామంటే మనకి ఆ పులుపు అనేది పోతుందండి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలండి. ఈ పచ్చి కొబ్బరి తురుము ఒక కప్పు తీసుకున్నానండి. చక్కగా మనకి ఈ పచ్చి కొబ్బరి పైన ఉన్న స్కిన్ వద్దనుకుంటే పీల్ చేసేసుకొని తురుముకోండి. ఈ పచ్చి కొబ్బరి తురుములో ఒక హాఫ్ గ్లాస్ పాలు అనేది యాడ్ చేసుకొని చక్కగా ఇలా కలుపుతూ కాసేపు మరిగించుకోవాలండి. ఇలా కలుపుతూ మరిగించుకున్నప్పుడు పాలు అనేది కాస్త చిక్కబడి దగ్గర పడింది అనుకున్నప్పుడు షుగర్ యాడ్ చేసుకోవాలండి. మనం పచ్చి కొబ్బరి క్వాంటిటీ ఎంత తీసుకున్నామో అదే క్వాంటిటీలో షుగర్ కూడా తీసుకోవాలండి. మనం రకరకాలుగా స్టఫ్ చేసుకొని బూరెలు అనేది ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదండి. కానీ మనకి ఏ స్టఫింగ్ నచ్చితే ఆ స్టఫింగ్తో బూరెలు చక్కగా ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చండి. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీరందరూ ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. చక్కగా ఇప్పుడు షుగర్ మొత్తం మెల్ట్ అయ్యి ఈ విధంగా కరిగే వరకు చక్కగా ఇలా కలుపుతూ ఉండాలండి. మనకి ఉంట చుట్టుకుంటే చక్కగా రావాలండి. మనం ముందుగా పాలని విరక్కొట్టి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు ఆ మిశ్రమం కూడా ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా మిక్స్ చేసుకోవాలండి. గరిటతో కాస్త స్మాష్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి. చూడండి, మనకి ఉండ చుట్టుకోవటానికి వీలుగా ఉంది అనుకున్నప్పుడు పూర్తిగా స్టవ్ కట్టేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకొని ఒక్కసారి మిక్స్ చేసుకొని పూర్తిగా స్టవ్ కట్టేసి చల్లార పెట్టుకోవాలండి. ఈ మిశ్రమం పూర్తిగా చల్లారిన తర్వాత కాస్త నెయ్యి అనేది చేతికి అప్లై చేసుకొని ఇలా బాల్స్ చుట్టి పక్కన పెట్టేసుకోవాలండి.
ఇప్పుడు మరో బౌల్ తీసుకొని ఒక కప్పు మైదా పిండి తీసుకోవాలండి. ఈ మైదా పిండిలో చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోవాలండి. మీరు ఈ బేకింగ్ పౌడర్ ప్లేస్లో వంట సోడా కూడా యాడ్ చేసుకోవచ్చండి. చక్కగా విస్కర్తో ఇలా ఒక్కసారి మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని రిబ్బన్ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఇలా మిక్స్ చేసుకోవాలండి. కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని కరెక్ట్గా కలుపుకున్నప్పుడే మనకి బూరెలు వేసుకోవటానికి చక్కగా అనువుగా ఉంటుందండి. వాటర్ కాస్త ఎక్కువైందంటే మనకి బూరెలు అనేది కరెక్ట్గా రాదండి. మనకి బూరెలు కరెక్ట్గా రావాలి అంటే పిండిని కలుపుకునేటప్పుడు కాస్త చూసుకుని జాగ్రత్తగా కలుపుకున్నామంటే బూరెలు అనేది కరెక్ట్గా వస్తాయండి. ఇలా మిక్స్ చేసుకొని ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందామండి. ఓ 5 నిమిషాల పాటు పక్కన పెట్టుకున్న తర్వాత ఒక 5-6 టేబుల్ స్పూన్ల వరకు షుగర్ అనేది యాడ్ చేసుకుని షుగర్ మెల్ట్ అయ్యే వరకు ఇలా మిక్స్ చేసుకోవాలండి. ఇలా షుగర్ యాడ్ చేసుకొని పిండి మిక్స్ చేసుకోవటం వల్ల మనం తినేటప్పుడు కాస్త తీపి తగులుతూ చాలా బాగుంటుందండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టుకుని స్టవ్ పైన కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలండి. మనం మామూలుగా శనగపప్పు బెల్లంతో బూరెలు అనేది చేస్తూ ఉంటామండి. కానీ నేను చేసిన ఈ ప్రాసెస్లో ఓసారి ట్రై చేయండి, టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుందండి. మనం ప్రిపేర్ చేసుకున్న కొబ్బరి జున్ను ఉండలను ఒక్కొక్కటిగా తీసుకుని పిండిలో డిప్ చేసుకొని ఆయిల్లో యాడ్ చేసుకోవటమే అండి. ఈ ఆయిల్ అనేది కాస్త మీడియం హీట్ మీద మాత్రమే ఉండాలండి. మరీ హీట్గా ఉన్నిందంటే మనం వేయటం మాడిపోతాయండి. చక్కగా ఒక్కొక్కటిగా తీసి ఇలా వేసుకొని ఈ కలర్ వచ్చే వరకు వేపుకుంటే సరిపోతుందండి. లైట్ గోల్డెన్ కలర్ వస్తే మనకి కరెక్ట్గా వేగిపోతుందండి. ఈ కొబ్బరి జున్ను బూరెలు టేస్ట్ ఓసారి చూసారంటే మళ్ళీ మళ్ళీ చేసుకుని తిని తీరాల్సిందే అండి. ఈ కొబ్బరి జున్ను బూరెలు ఒక్కసారి ప్రిపేర్ చేసుకున్నామంటే 2 డేస్ వరకు బయటనే నిల్వ కూడా ఉంటాయండి. చక్కగా పిల్లలు అడిగినప్పుడల్లా స్నాక్స్ లాగా వాళ్ళకి ఇవ్వచ్చండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ టేస్టీ టేస్టీ కొబ్బరి జున్ను బూరెలు మీరు కూడా ప్రిపేర్ చేసేసుకోండి. లోపల స్టఫింగ్ కూడా చాలా ఎమ్మీగా ఉంటుందండి. మరి మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేసేయండి. Thank you for watching friends. Have a nice.